రేపే yogini ekadashi శనివారం. మర్చిపోకుండా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఇది ఒక్కటి పెట్టి చూడండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కటిక దరిద్రుడైనా సరే కోటీశ్వరుడిగా మారిపోతాడు. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏకాదశితో కలిసి వచ్చిన ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు దీనిని పెట్టుకోవటం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. చాలామందికి తమకు ఉన్న సమస్యలను తొలగించుకోవాలని, ధన సమస్యలను తొలగించుకోవాలని, అప్పుల బాధలను తొలగించుకోవాలని ఇలా రకరకాల కోరికలు ఉంటాయి. ఇలా మీకు ఏ విధమైన కోరికలు ఉన్నా సరే ఏకాదశితో కలిసి వచ్చిన ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఒక్కటి పెట్టుకోండి చాలు, మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, విపరీత ధనలాభం కలుగుతుంది. మరి ఇంతకీ ఏకాదశితో కలిసి వస్తున్న ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. హిందూ మతంలో ఏకాదశికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ekadashi ప్రతి నెలలో రెండుసార్లు వస్తుంది. మొదటిది కృష్ణపక్షంలో, రెండవది శుక్లపక్షంలో. జ్యేష్ఠ బహుళ పక్షంలోని ekadashi తిథిని yogini ekadashi అంటారు. ekadashi నాడు ఉపవాసం చేయటం వల్ల మోక్షం లభిస్తుందని, అనేక రకాల పాపాలు నశిస్తాయని శాస్త్రాలలో చెప్పబడింది. yogini ekadashi రోజున తెల్లవారుజామున స్నానమాచరించి శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని విధిగా పూజించాలి. పండ్లు మరియు పువ్వులు సమర్పించాలి. భక్తితో హారతి చూపించాలి. yogini ekadashi రోజు పూజ చేస్తే విష్ణుమూర్తితో పాటు లక్ష్మీమాత అనుగ్రహం కూడా లభించి ఇంట్లో సంపదలు నిండుతాయి. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుణ్ణి ఇలా అడిగాడు. ఓ జనార్దన, జ్యేష్ఠ బహుళ ekadashi పేరు ఏమిటి? ఆ ekadashi కథ, వ్రత విధానం గురించి తెలపగలరు అని ప్రార్థించాడు. దానికి శ్రీకృష్ణ భగవానుడు, ధర్మరాజా, జ్యేష్ఠ బహుళ ఏకాదశికి yogini ekadashi అని పేరు. ఈ వ్రతాచరణతో సమస్త పాపాలు నశిస్తాయి. ఈ లోకంలో భోగములను ప్రసాదించి పరలోకంలో ముక్తిని ప్రసాదిస్తుంది ఈ వ్రతం. yogini ekadashi ముల్లోకాల్లోనూ ప్రసిద్ధమైంది. దీన్ని మహత్తు గురించి పురాణాలు విశేషంగా వర్ణించాయి. ఇందుకు సంబంధించిన కథను వివరిస్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పసాగాడు. సర్వధామమైన అలకాపురి నగరం నందు కుబేరుడు అనే యక్షపతి పరిపాలన చేస్తూ ఉండేవాడు. కుబేరుడు గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు శివుణ్ణి అత్యంత భక్తిపూర్వకంగా పూజించేవాడు. అతనికి హేమమాలి అనే ఒక తోటమాలి పూజ కోసం పుష్పాలను తెచ్చి ఇస్తూ ఉండేవాడు.
ఆ మాలికి అత్యంత సౌందర్యవతి అయిన భార్య ఉండేది. ఆమె పేరు విశాలాక్షి. ఒక రోజున హేమమాలి మానస సరోవరం నుండి పువ్వులు తీసుకుని ఇంటికి వచ్చాడు. వాటిని యక్షపతి పూజా మందిరానికి తీసుకువెళ్ళాలి. కానీ మాలిని తన భార్య తీరును చూసి కామాసక్తుడయ్యాడు. ఆ ఇద్దరూ సరస సల్లాపాల్లో మునిగిపోయారు. దాంతో కుబేరుడు పూజ సమయానికి పూలను తీసుకువెళ్లాలనే సంగతిని మాలి మర్చిపోయాడు. సమయం మధ్యాహ్నమైన పుష్పాలు అందకపోవటంతో యక్షపతి కుబేరుడు హేమమాలి కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. చివరకు కుబేరుడు దూతలను పిలిచి వెంటనే వెళ్ళి హేమమాలి సకాలంలో పూజకు పుష్పాలు ఎందుకు తేలేదో, దానికి గల కారణమేమిటో తెలుసుకురమ్మని ఆజ్ఞాపించాడు. యక్షులు హేమమాలి ఇంటికి వెళ్ళారు. అక్కడ మాలి దంపతులు సరస సల్లాపాల్లో మునిగిపోవటం చూశారు. తిరిగి రాజు దగ్గరకు వెళ్ళి తాము చూసింది చెప్పారు. మహారాజా, మాలి మహాపాపి, అతి కాముకుడు, కర్తవ్యాన్ని విస్మరించి భార్యతో కామ కల్లాపాలు సాగిస్తూ ఉన్నాడు అని దూతలు చెప్పిన సమాచారం విని కుబేరుడు క్రోధుడై వెంటనే తన సైనికులను పంపి మాలిని రాజమందిరానికి పిలిపించాడు. హేమమాలి భయంతో వణుకుపోతూ కుబేరుడు ముందు నిల్చున్నాడు. అతన్ని చూసి కుబేరుడు హద్దుల్లేని కోపానికి లోనై శపించాడు. ఓరి పాపి, నీచుడా, కాముకుడా, నీవు పరమ పూజనీయుడైన శివ భగవానుణ్ణి తిరస్కరించావు. ఈరోజు నా పూజకు పుష్పాలు అందించకుండా ఆటంకపరిచావు. పూల గొప్పతనం నీకు తెలియదు. ఇదొక మహా అపరాధం. ఈ క్షణమే నీ భార్యతో నీకు వియోగం సంభవించుగాక. మానవలోకానికి వెళ్ళి కుష్టి వ్యాధితో అష్టకష్టాలు అనుభవిస్తావు అని శపించాడు. కుబేరుని శాప ఫలితంగా హేమమాలి స్వర్గధామమైన అలకాపురి నుండి భూలోకంలో పడ్డాడు. శ్వేతకుష్టి పీడితుడయ్యాడు. కష్టాలతో కాలం వెల్లదీస్తూ ఉన్నాడు. మాలి భార్య కూడా భూతలానికి వచ్చి దుఃఖసాగరంలో మునిగింది. భయంకరమైన అడవిల్లో అన్న పానాదులు మాని నిద్రలేక తిరుగుతోంది. వ్యాధి తీవ్రమైన మాలి శరీరం దుర్గంధమైపోయింది. ఒక రోజున చేసిన తప్పుకు శిక్ష అనుభవించాడు. అయితే మాలి అంతఃకరణం శుద్ధమైనది. గొప్ప రాజభక్తుడు, దైవభక్తుడు, బుద్ధిమంతుడు. అందువల్ల పూర్వజన్మ స్మృతి జ్ఞానం ఉంది. తప్పును తెలుసుకున్నాడు. శాప విముక్తికి తగిన పశ్చాత్తాపం చేసుకోవాలనే తపనతో మాలి హరిద్వారంలో గంగా స్నానం చేశాడు. ఎక్కడ్నుంచో తేనెటీగలు వచ్చి ముట్టడించాయి. అవి అతడిని విడిచిపెట్టలేదు. చివరకు పవిత్రమైన ఉత్తరాఖండానికి చేరుకొని దేవప్రయాగ్కు వెళ్తూ యమునాద్రి తీరానికి చేరుకున్నాడు. అక్కడ ఉన్న చిరంజీవి మార్కండేయ మహర్షి ఆశ్రమానికి హేమమాలి చేరుకున్నాడు.
మహర్షి దర్శనంతో మాలిని పీడిస్తున్న తేనెటీగలు మాయమైపోయాయి. తాను చేసిన అపరాధం గురించి మాలి దాపరికం లేకుండా పూర్తిగా మహర్షికి వివరించాడు. స్వామి, దయతో ఈ శాపం నుండి విముక్తి ప్రసాదించండి అని ప్రార్థించాడు. మార్కండేయ మహర్షి అనుగ్రహించాడు. నీవు ఏదీ దాచకుండా జరిగింది చెప్పావు గనుక ఈ శాపం నుండి నీకు విముక్తినివ్వగలిగే వ్రతం గురించి చెప్తాను. జ్యేష్ఠమాసము కృష్ణపక్షంలో వచ్చే yogini ekadashi వ్రతాన్ని నీవు చక్కగా ఆచరించగలిగితే నీ సమస్త పాపాలు నశిస్తాయి, శాపం తొలగిపోతుంది, నీకు మళ్ళీ పూర్వరూపం లభిస్తుంది అన్నాడు మునీశ్వరుడు. ఈ మాటను విన్న హేమమాలి కృతజ్ఞతతో మార్కండేయునికి సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. మహర్షి ప్రేమతో మాలిని లేవనెత్తి ఆశీర్వదించి yogini ekadashi వ్రత విధానాన్ని తెలియజేశాడు. మహర్షి ఆదేశాన్ని అనుసరించి హేమమాలి yogini ekadashi వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించాడు. వ్రత ప్రభావంతో మాలి శాప విముక్తుడై తన దివ్య స్వరూపాన్ని పొందాడు. తరువాత అడవుల్లో తిరుగుతున్న అతని భార్యను సమీపించి దంపతులు ఆనందంతో తిరిగి తమ లోకాన్ని చేరుకున్నారు. ధర్మరాజా, yogini ekadashi వ్రతం అనేక అనేక యజ్ఞాల ఫలితాన్ని ప్రసాదిస్తుంది. ఎనభై ఎనిమిది వేల బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఫలితంతో సమానమైనది. ఈ వ్రతం సమస్త పాపాలను తొలగిస్తుంది. ముఖ్యంగా ఈ వ్రతం పాటించటం వల్ల ఎటువంటి చర్మ వ్యాధులు ఉన్నా కూడా నివారింపబడతాయి. ముఖ్యంగా కుష్టి వ్యాధి నివారణ అయ్యి పూర్తి ఆరోగ్యం చేకూరుతుంది. అంత్యకాలంలో స్వర్గలోక ప్రాప్తిని కలిగిస్తుంది అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఈ ekadashi రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఇదొక్కటి పెడితే దరిద్రమంతా కూడా పోయి మీరు ధనవంతులుగా మారిపోతారని పండితులు అంటూ ఉన్నారు. ఏమీ లేదు, ఈ ekadashi రోజు ఉదయం చక్కగా వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకుని పిండి దీపారాధన చేసుకుంటే మంచిది. అందులోనూ వెంకటేశ్వర స్వామి వారికి ఏడు అనే సంఖ్య అంటే ఎంతో ఇష్టం కనుక ఏడు పిండి దీపాలు వెలిగించండి. లేదు అసలు మేము పిండి దీపాలు వెలిగించలేము అనుకునేవారు మామూలు దీపారాధన చేసుకోండి. తులసి మాలను స్వామివారికి సమర్పించండి లేదా తులసి ఆకులను సమర్పించండి. ఎందుకంటే తులసి ఆకులంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. ఇలా ఈరోజు వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకుని స్వామివారి ఫోటో ముందు దద్దోజనం నైవేద్యంగా పెట్టండి. ఇలా ఈరోజు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు దద్దోజనం పెడితే చాలు, కటిక పేదవాడైనా సరే కుబేరుడిగా మారిపోతాడు. ఈ శనివారం రోజు మీరు పూజలేమీ చేయకపోయినా సరే దద్దోజనాన్ని సిద్ధం చేసి స్వామివారి ఫోటో ముందు నైవేద్యంగా పెడితే చాలు, చాలా మంచి జరుగుతుంది. ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరించి ఇలా దద్దోజనాన్ని వెంకటేశ్వర స్వామి వారికి సమర్పిస్తే ధనలాభం కలుగుతుంది. ఈ దద్దోజనాన్నే ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి.
ఏకాదశితో కలిసి వస్తున్న ఈ శనివారం రోజు దద్దోజనాన్ని నైవేద్యంగా పెడితే అయ్యవారితో పాటు అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు ఏం చేసినా చేయకపోయినా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు దద్దోజనం నైవేద్యంగా పెట్టండి. దానినే ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేయటం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశితో కలిసి వస్తున్న ఈ శనివారం రోజు ఈ విధంగా చేసి అష్టైశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. అయితే ఈ ekadashi రోజు సుమంగళి స్త్రీలు చిటికెడు పసుపుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది, వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. పసుపుకి మన సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంది. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది. శుభ సూచకంగా పసుపును చూస్తారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాసుకుంటారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వెయ్యకుండా ఉండరు. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారిణి. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాను దరిచేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాలలో పసుపును బాగా వాడేవారు. ఇప్పటికీ మన ఇళ్లల్లో పెద్దవారు ఇంట్లో ఎవరికైనా చిన్న దెబ్బ తగిలింది అంటే వెంటనే పసుపు తీసుకువచ్చి అక్కడ అద్దేస్తారు. పసుపులో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాకుండా పసుపును నాభిపై అనగా బొడ్డుపై పుయ్యటం వల్ల కూడా ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి. పసుపును ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా అనేక రకాలుగా రెమెడీస్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అటువంటి పసుపుతో yogini ekadashi రోజు పెళ్ళైన ఆడవాళ్ళు ఈ చిన్న పరిహారం చేసినట్లయితే భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, వద్దన్న ధనం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. ఇక ఇంతటి పవిత్రమైన రోజున సుమంగళి స్త్రీలు ఏదైనా ఆలయంలో మెట్ల పూజ చేస్తే భర్త సంపాదన పెరుగుతుందని శాస్త్రం చెప్తుంది. మెట్ల పూజ అంటే ఏదైనా ఆలయంలో మెట్లన్నీ కూడా శుభ్రంగా నీళ్లతో కడగండి, మెట్లకు పసుపు రాయండి, కుంకుమ బొట్లు పెట్టండి. ఇలా భార్య మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మెట్ల పూజ చేయటం ద్వారా భార్యకు మరియు భర్తకు కలిసి వస్తుంది. భార్యాభర్తల మధ్య ఏమైనా విభేదాలు ఉన్నా పోతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయి. ఈ మెట్ల పూజను ఏ ఆలయంలో అయినా సరే చేయవచ్చు. కుదిరిన వారు విష్ణుమూర్తి ఆలయంలో కానీ లక్ష్మీదేవి ఆలయంలో కానీ మెట్ల పూజ చేస్తే తొందరగా ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ yogini ekadashi రోజు సుమంగళి స్త్రీలు సాయంత్రం ఆరు గంటలకు పసుపు తీసుకొని ఆ పసుపులో కొంచెం ఆవు నెయ్యి కలిపి పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఆ పేస్ట్లో మీ ఇంటి మెయిన్ డోర్ మీద రెండు స్వస్తిక్ గుర్తులు వేయండి. ఆ తర్వాత గుమ్మానికి రెండు వైపులా దీపాలు వెలిగించండి. ఆడవాళ్ళు ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించి మీ భర్త సంపాదనను పెంచుతుంది. అలాగే ఈ ekadashi రోజు ఆడవారు స్నానం చేసే ముందు పసుపులో కొన్ని నీళ్లు కలిపి పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్టును ముఖానికి రాసుకోండి. అలాగే మీ మంగళసూత్రానికి కూడా ఈ పసుపును రాసుకొని ఆ తర్వాత స్నానం చేయండి. ఇలా చేయటం వలన దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. మీ భర్త సంపాదన పెరుగుతుంది. ఈ ekadashi రోజు పెళ్ళైన ఆడవారు ఈ మూడు పరిహారాల్లో ఏ ఒక్క పరిహారం చేసినా భర్తకు కలిసి వస్తుంది, సంపాదన పెరుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. కనుక అయిన ఆడవారు, సుమంగళి స్త్రీలు ప్రతి ఒక్కరూ కూడా ఈ ekadashi రోజు పసుపుతో ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి.
అయితే ఎవరైతే తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, మానసిక సమస్యల వలన, ధన సమస్యల వలన ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారందరూ కూడా ఈరోజు ఒక పండును స్వీకరిస్తే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయని పండితుల మాట. ఈరోజు ఇంట్లో విష్ణుమూర్తిని చక్కగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా పూజించుకోండి. ముందు ఈరోజు ఉదయం చక్కగా స్నానం చేయండి. పూజా మందిరంలో లక్ష్మీ నారాయణుల ఫోటోను సిద్ధం చేసుకోండి. గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. తులసి ఆకులతో పూజించండి. పసుపు రంగులో ఉండే పళ్ళను అంటే అరటి పండ్లను కానీ మామిడి పండ్లను కానీ స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. మీరు వేరేగా స్వీట్స్ పెట్టినా సరే వాటితో పాటు కూడా ఈ పసుపు రంగులో ఉండేటటువంటి పండ్లను కూడా నివేదించండి. పూజంతా పూర్తయిపోయిన తర్వాత ఇంట్లోని వారందరూ కూడా ముందు ఒక తులసి ఆకును నోట్లో వేసుకొని ఆ తర్వాత ఈ పసుపు రంగులో ఉండేటటువంటి పండ్లను ప్రసాదంగా స్వీకరించండి. ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ కూడా స్వీకరించండి. ఇలా ఈ yogini ekadashi రోజు ఎవరైతే శ్రీ మహావిష్ణువుకు సమర్పించిన పసుపు రంగు పండ్లను స్వీకరిస్తారో వారికి ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ధన లాభం కూడా కలుగుతుంది. మీరు ఉపవాసం లేకపోయినా సరే ఈ పండు తింటే ఎంతో పుణ్యం కలుగుతుంది. ఇంకా ప్రతి ఒక్కరూ కూడా రేపు yogini ekadashi రోజున మర్చిపోకుండా ఈ పండును శ్రీ మహావిష్ణువుకు నివేదించి మీరు ప్రసాదంగా స్వీకరించండి. చక్కటి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.